హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ పల్లీ చట్నీ తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం బాండిల్ని హీట్ చేసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో పావు కప్పు వరకు వేరుశనగ గుండ్లని లో ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేరుశనగ గుండ్లు వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు మనం బాగా వేయించుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఇందులో 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పును కూడా వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మరొక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో మనకి కారంకి తగినంత పచ్చిమిరపకాయల్ని మనం యాడ్ చేసుకోవాలి. నేను పావు కేజీ దొండకాయలకి 20 పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయల్ని ఒక నిమిషం పాటు ఇలా మనం వేయించుకొని ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులో క్లీన్ చేసుకొని కట్ చేసుకున్నటువంటి పావు కేజీ దొండకాయ ముక్కల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని త్వరగా మనం వేయించుకోవటం కోసం ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మనం లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనకి దొండకాయ అనేది 40% మనకి బాగా కుక్ అయి ఉంటుందండి. తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి 2 మీడియం సైజు టమాటాలని కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా మనం వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, చివరిగా కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని వీటన్నిటిని మరొకసారి మనం బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక 7 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద మనం బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీస్తే మనకి వెజిటబుల్స్ అంతా బాగా కుక్ అయిపోయి ఉంటుందండి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ముందుగా మనం వేయించుకొని పెట్టుకున్నటువంటి వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు వేసుకున్నాం కదా, అందులోకే చల్లారినటువంటి ఈ దొండకాయ మిశ్రమంని కూడా మనం యాడ్ చేసుకొని మూత పెట్టుకొని వాటర్ వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని తాలింపు పెట్టుకోవటం కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఇందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపు అంతటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న చట్నీని కూడా వేసుకొని ఒకసారి మనం కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా మనం యాడ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా కమ్మగా ఉండే దొండకాయ పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.